ఒక అబద్ధాన్ని ఒక వార్తగా చేస్తే అది ఏంట్రా అంటే కనుక అది ఈనాడు పత్రిక అవుతుంది. ఒక వక్రీకరణను, ఒక ఒక పదాన్ని వక్రీకరించి ఎలా చేయాలి ఒక వార్తను అనేటువంటిది ఈనాడు, తెలుగుదేశము, చంద్రబాబు నాయుడు నుంచి నేర్చుకోవచ్చు. ఈ రోజు నార్మల్ గా ఒక పేపర్ చూస్తామంటే ఈనాడు పత్రికలో ఉయ్యాలవాడను అవమానించిన జగన్ అంట, ఓర్వకల్లు విమానాశ్రయానికి ఆయన పేరు పెడతామని స్మరణంట, సీఎం చంద్రబాబుకు ఏపీ రెడ్డి సంక్షేమ సంఘం ఫిర్యాదంట. ఈనాడు పత్రికలో ఉయ్యాలవాడ పేరుని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని జగన్ విస్మరించినట్టు రెడ్డి సంఘం ఇచ్చారంట. ఆ రెడ్డి సంఘం ఎవరో ఆ పేర్లు రాయలేదు. అసలు దానికి అసలు ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరుని ఎవరు విస్మరించారు ఎవరనే దానికి ఉదాహరణ. మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలులో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ని జాతికి అంకితమిస్తూ దాన్ని ప్రారంభిస్తూ ఆ రోజు రాయలసీమ ప్రజల అందరిలోనూ బహిరంగ సభలోనే ఆ ఓర్వకల్లు విమానాశ్రయానికి ఒక స్వాతంత్ర సమరయోధుడైనటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరుగా మారుస్తూ ఆ పేరును ప్రకటిస్తూ బహిరంగ సభలో చెప్పారు. దాన్ని ఈరోజు ఈనాడు ఇలా రాసింది కదా, అదే ఈనాడు ఈటీవీ అంటే నాకు తెలిసి ఈటీవీ ఈనాడు ఒకటే నేను అనుకుంటున్నాను, మరి వాళ్ళు వేరే వాళ్ళు మేనేజ్మెంట్ తెలియదు. వాళ్ళ యొక్క పత్రికలోనే వాళ్ళ యొక్క ఛానల్లో ఈటీవీలో ఆ రోజు ఏమి ఇచ్చారో ఒక్కసారి చూద్దాం.
ప్రజ్వలన చేసిన అనంతరం ప్రారంభం ఈ నెల అందుబాటులో వస్తుందని కర్నూలు, విశాఖ, చెన్నై నడుస్తాయని చెప్పారు. విమానాశ్రయానికి స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెడుతున్నట్లు సీఎం ప్రకటించారు.
అది ETV వార్త, దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్ కూడా.
కర్నూలులో ఈ రోజు బహుశా ఎప్పటికీ కూడా నిలిచిపోతుందేమో. ఈ ఓర్వకల్ ఎయిర్పోర్టు మనందరం నిర్మించుకోబోతా ఉన్న న్యాయ రాజధాని రాష్ట్రం మిగతా ప్రాంతాలకు మిగతా రాష్ట్రాలకు కలిపే ఎయిర్పోర్ట్ గా నిలబడుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గర్వంగా కూడా. పద్దెనిమిది వందల నలభై ఏడులోనే రైతుల పక్షాన పరాయి పాలకుల గుండెల్లో నిద్రపోయిన ఒక మహా స్వతంత్ర యోధుడు ఈ గడ్డ నుంచే వచ్చాడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఈరోజు ఆయనకు నివాళుగా ఈ విమానాశ్రయానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విమానాశ్రయంగా పేరు పెడతా ఉన్నామని చెప్పి సందర్భంగా కూడా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.
సో ఈటీవీలో వచ్చినటువంటి కథనము యూట్యూబ్ లో నుంచి సేకరించి వారికి ఈటీవీ ఈనాడు వాళ్ళకే చూపిస్తున్నాం. వారి న్యూస్ ఛానల్లోనే ప్రైమ్ టైం న్యూస్లోనే ఈటీవీలో వార్త ప్రచురిస్తూ స్వాతంత్ర సమర యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరుని కర్నూలు జిల్లా ఎయిర్పోర్టుకి పెడుతూ రాయలసీమ ప్రజల జేజేల మధ్య అనౌన్స్ చేశారు. దానికి సంబంధించినటువంటి వార్తలు కూడా ఒక్కసారి ఆ ఈటీవీ వాళ్ళు, ఆ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ కి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక్కసారి దీన్ని ఎవరో సోకాల్డ్ నకిలీ అసోసియేషన్ అంటే టీడీపీ వాళ్ళు వెళ్ళింటారు కదా, ఆ నకిలీ అసోసియేషన్ కూడా ఒక్కసారి ఇది చూడాలి.